బ్యాటింగ్, బౌలింగ్ లో స్ట్రాంగ్, కింగ్ కాంగ్ లా ఆడే సత్తా ఉన్న హాంకాంగ్. ఆసియా కప్ లో ఫస్ట్ ఫైట్ మరి కాసేపట్లో షురు. అబుదాబిలోని షేక్ జయద్ స్టేడియంలో జరగబోతున్న ఈ మ్యాచ్ లో ఆఫ్గ‌నిస్తాన్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. అయితే హెడ్ టు హెడ్ చూస్తే మాత్రం ఇప్పటి వరకు ఆఫ్గ‌నిస్తాన్, హాంకాంగ్ 5 సార్లు తలపడగా ఆఫ్ఘన్ 3 సార్లు, హాంకాంగ్ 2 సార్లు గెలిచాయి. ఈ లెక్కన హాంకాంగ్ ను లైట్ తీసుకుంటే అంతే సంగతులు. ఇక రీసెంట్ గా ట్రై సిరీస్ ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోయిన ఆఫ్గ‌నిస్తాన్ ఆ ఓటమి నుంచి తేరుకోవాలని చూస్తోంది. మరోవైపు హాంకాంగ్ కూడా ఆసియా పసిఫిక్ చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో మలేషియా చేతిలో ఓడిపోయి వస్తోంది. ఇరు జట్లు కూడా తమ చివరి మ్యాచుల్లో ఓడిపోయి వస్తున్నాయి కనుక ఈ మ్యాచ్లో గెలిచి ఆసియా కప్ లో శుభారంభం చేయాలని చూస్తున్నాయి. మరి కీలక ఆటగాళ్లెవరు, KEY BATTLES ఏంటి? ఆఫ్గ‌నిస్తాన్ లో కెప్టెన్ రషీద్ ఖాన్, రహ్మనుల్లా గుర్బాజ్, గుల్బదిన్ నైబ్, మహ్మద్ నబీ కీలక ఆటగాళ్లు. హాంకాంగ్ లో కెప్టెన్ యాసిమ్ ముర్తజా, ఇషాన్ ఖాన్, నిజకత్ ఖాన్, ఆయుష్ శుక్లా కీలక ఆటగాళ్లు. ఇక KEY BATTLES విషయానికి వస్తే సిద్దికుల్లా అటల్ వర్సెస్ ఇషాన్ ఖాన్. సిద్దికుల్లా అటల్ ఆఫ్గ‌నిస్తాన్ ఏ జట్టు తరపున అద్భుతంగా ఆడి నేషనల్ టీంలో తనదైన ముద్ర వేస్తున్నాడు. 13 T20I మ్యాచుల్లో 250 రన్స్ చేశాడు. ఇందులో 2 హాఫ్ సెంచరీలున్నాయి. అయితే స్పిన్ ఆడటంలో ఇతడు తడబడుతున్నాడు. స్పిన్ బౌలింగ్ లో ఇతడి స్ట్రైక్ రేట్ 66 మాత్రమే. అటల్ ను త్వరగా అవుట్ చేసేందుకు హాంకాంగ్ ఇషాన్ ఖాన్ ను తొలి ఓవర్లోనే రంగంలోకి దింపడం ఖాయమనిపిస్తోంది. ఇక హాంకాంగ్ బ్యాటర్ నిజకత్ ఖాన్ రీసెంట్ గా మంచి ఫామ్ లో ఉన్నాడు. స్పిన్ బౌలింగ్ ను అద్భుతంగా ఆడగలడు. మరి ఆఫ్ఘన్ కెప్టెన్ రషీద్ ఖాన్ ఇతడిని కట్టడి చేస్తాడా లేక పరుగులు సమర్పించుకుంటాడా అనేది ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది.